మీడియాలో బ్రేకింగ్ న్యూస్లో వచ్చింది ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారనేది. దాని మీద మీకు వివరణ ఇవ్వదలుచుకున్నాను. ఎమ్మెల్సీ రామ్ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారి అవసరము తెలుగుదేశం పార్టీకి లేదు. ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, ఆయన ఒక స్కూలు ఒక యాక్సిడెంట్ జరిగి కొంతమంది విద్యార్థులకు గాయాలయ్యడం జరిగింది. స్కూలు యాజమాన్యం యొక్క బాధ్యతారహిత చర్యల వలన పిల్లలు గాయపడడం జరిగింది. ఈ యొక్క సంఘటన మీద ఆ స్కూలు యాజమాన్యం మీద ఆ స్కూలు మీద కేసులు రిజిస్టర్ అవడం జరిగింది. దీంట్లోంచి తప్పించుకోవడానికి వీళ్ళు ఒక షెల్టర్ లాగా తెలుగుదేశం పార్టీలో మేము చేరబోతున్నామని చెప్పి లీకులు ఇచ్చి ఒక మీడియాలో హల్చల్ చేసి ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ వాతావరణం గురి చేసి ఈ విధంగా లబ్ధి పొందాలనుకుంటే ఎమ్మెల్సీ గారికి చెప్తున్నాము, ఇలాంటి ఉపాయాలు ఇలాంటి కుయుక్తులు మీరు ప్లీజ్ మానుకోండి. మిమ్మల్ని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీకి అంత ఇంట్రెస్ట్ లేదు. మీరు ఏదో మీ యొక్క కేసుల నుంచి తప్పించుకోవడానికి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీలోని దూరిపోయి మీ యొక్క మురికిని మిగతా అధికార పార్టీకి అంటించి మీరు తప్పించుకోవాలనుకుంటే మీ అవివేకమైన చర్య. మీకు గుర్తుంటుందో లేదో, మీరు నన్ను ఒక మాట మాట్లాడినారు, కడపలో గల్లీలో వదిలేస్తే ఆమె ఇంటికి కూడా చేరలేదని చెప్పి. ఒకసారి ఆ మాటను గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు మీ యొక్క అవినీతిని ఒక ఈ స్కూల్లో అవినీతికరంగా నా నడుపుతూ మీరు చేసిన దుర్మార్గాలు ఈరోజు పిల్లలకు గాయాలు కావడానికి కారణమైన మీ యొక్క యాజమాన్యాన్ని మీరు కాపాడుకోండి. మీరు దాంట్లోంచి తప్పించుకోవడానికి ఈ విధంగా మీడియా లీకులు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాం ఇలాంటి అపోహలు ప్రజల్లో క్రియేట్ చేయకండి. మిమ్మల్ని తీసుకోవడానికి ఎవ్వరు రెడీ లేరు. మీరు తప్పకుండా చట్టం తన తన పని తను చేసుకొని పోతుంది. దానికి సంబంధించిన మీకు ఏమన్నా పనులుంటే అవి చూసుకోండి.